Andhra Telangana ఉద్యమం గురించి అందరికీ బాగా తెలుసు. నీళ్లు, నియామకాలు, నిధులు ఈ మూడు ప్రధాన అంశాలతో తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడింది. దీనికి కేసీఆర్ ఎంతో కష్టపడి పనిచేశారు. దాంతో తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడింది. అయితే ఇదే సందర్భంలో ఆంధ్రులను తీవ్రంగా ద్వేషించిన ఎన్నో సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ, ఆంధ్ర అన్న భేదాలు లేకుండా ఎవరి దారిన వాళ్ళు బ్రతుకుతున్నారు. తెలంగాణలో ఉన్న ఆంధ్ర వాళ్ళు, ఆంధ్రాలో ఉన్న తెలంగాణ వాళ్ళు కూడా హ్యాపీగానే ఉన్నారు. అయితే కేసీఆర్ పాలనలో అంతా బాగానే నడిచిపోయింది. ఇప్పుడు రేవంత్ పాలనలో మాత్రం రేవంత్ సీఎం కావడానికి ఆంధ్ర ఓటర్లే కారణమని బీఆర్ఎస్ ఇప్పుడు ఆంధ్ర వర్సెస్ తెలంగాణ వివాదాన్ని రాజేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఎందుకంటే padi Kaushik Reddy వర్సెస్ arekapudi gandhi మధ్య జరిగిన జరుగుతున్న వివాదం మనం చూస్తూనే ఉన్నాం. ఇద్దరి నోటి దూల కూడా చాలా దూరం వెళ్ళింది. వాళ్ళు వాళ్ళు కొట్టుకుని తిట్టుకుని చీరలు పూలు ఇచ్చుకుంటూ మధ్యలో ఆంధ్ర తెలంగాణ అంటూ రెచ్చిపోవడం చూశాం. అసలు వీళ్ళ గొడవల్లో ఆంధ్రాకు తెలంగాణకు సంబంధం ఏమిటి? అక్కడ జరిగింది ఏమీ లేదు. వాళ్లకు వాళ్ళు రెచ్చగొట్టుకుని కాసేపు టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ కి తెరలేపారు. పోలీసులు కూడా లైట్ తీసుకున్నారు. కానీ కౌశిక్ రెడ్డి తన వివాదాల్లో ఎలాంటి పాయింట్స్ లేవని తెలిసి టాపిక్ ని ఆంధ్ర తెలంగాణ అనే పాయింట్ ఎత్తుకొచ్చి ఇప్పుడు వాళ్ళ పర్సనల్ సమస్యను, వాళ్ళ అహంకారాన్ని, వాళ్లకు మింగుడు పడని అంశాన్ని పెద్ద రాష్ట్ర సమస్యగా మార్చేశారు. ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణ వాళ్ళ మీద దాడులు చేస్తారా? ఇంత జరుగుతున్నా తెలంగాణ పోలీసులు చూస్తూ కూర్చుంటారా అని ఓవర్ యాక్షన్ చేస్తూ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఆందోళన చేశారు. దానికి తోడుగా హరీష్ రావు కూడా వెళ్లి నిలబడ్డారు. arekapudi gandhiకి ఆంధ్ర ఓడు అని ట్యాగ్ తగిలించి హడావిడి చేస్తున్నారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఆంధ్ర ఓటర్ల వల్లనే బీఆర్ఎస్ కి అన్ని ఓట్లు, ప్రధాన ప్రతిపక్ష పాత్ర రెండు వచ్చాయన్న విషయాన్ని మర్చిపోకూడదు. అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్లో అత్యధిక సీట్లు బీఆర్ఎస్ గెలిచిన విషయం తెలిసిందే. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఆంధ్ర వాళ్ల సీట్లతోనే కదా గద్దెనెక్కింది. మరి ఇప్పుడు ఎందుకు ఆంధ్ర వర్సెస్ తెలంగాణ అంటూ మంటలు రాజేస్తున్నారు? padi kaushik reddy తెలివిగా తన ప్రెస్టేజ్ ఇష్యూ కోసం ఇలాగే బీఆర్ఎస్ కి ఆంధ్ర వాళ్లను దూరం చేయడం కోసమే ఈ గేమ్ ప్లాన్ చేస్తున్నారా అన్న విషయాన్ని బీఆర్ఎస్ కూడా గమనించాలి.